సుందరాండ వినాయక చవితి రోజు ఆగస్ట్ ఇరవై ఏడున రిలీజ్ ఇది ఇదొక న్యూ ఏజ్ లవ్ స్టోరీ హ్యాపీగా అందరూ ఫ్యామిలీస్ తో పాటు పండుగ రోజు వెళ్ళి చూసి ఎంజాయ్ ఎంజాయ్ చేస్తారు డెఫినెట్ గా మీరు అందరూ ట్రైలర్ చూసి ఉంటారు సో డెఫినెట్ గా ఎంటర్టైనింగ్ ఉంటుంది సో నేను ఎప్పుడు కొత్త రకమైన చిత్రాలు చేశాను బట్ ఫ్యామిలీ సినిమా లవ్ స్టోరీస్ చాలా తక్కువే చేశాను సోలో మధ్యలో ఒక సావిత్రి లేకపోతే జోచ్ జోతున్న చేశాను మళ్ళీ ఇప్పుడు సుందరాఖండ ప్రాపర్ హ్యాపీగా అందరు వెళ్ళి సరదాగా థియేటర్ లో కూర్చొని ఎంజాయ్ చేసే ఒక ఫన్ అండ్ లవ్ ఎంటర్టైనింగ్ ఫిల్మ్ అండి సో బీన్ వర్కింగ్ ఈ స్క్రిప్ట్ మీద ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వర్క్ చేసిన తర్వాత లాస్ట్ ఇయర్ షూటింగ్ స్టార్ట్ చేశాం ఇంకా యాక్చువల్ గా లాస్ట్ ఇయర్ వినాయక్ చవితి కేసాం ఫస్ట్ డేట్ బట్ ఎలక్షన్స్ చిన్న చిన్న డిలేస్ వల్ల ఇయర్ లాస్ట్ ఇయర్ షూటింగ్ కంప్లీట్ చేసాం అండ్ దాని తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ మధ్యలో భైరవం అనే సినిమా ఉండడం వల్ల కొంచెం డిలే అయింది సో బట్ అన్ని వర్క్స్ అన్ని అయిపోయాయి సో వెరీ హ్యాపీ మేము అందరం అవుట్పుట్ తో సో డెఫినెట్ గా ఈ సినిమా మీరు అందరూ థియేటర్లో ప్రేక్షకులు చూడాలి చూసి డెఫినెట్ గా ఒక మంచి ఫ్యామిలీతో పాటు వెళ్ళి చూడదగ్గ ఒక ఎంటర్టైనింగ్ ఫిలిం సో మీరందరూ ఈ సినిమా నేను చూసి ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ థ్యాంక్ యూ అగైన్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ఇక్కడికి వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు థ్యాంక్ సో మచ్ సంతోషంగా ఉంది ఇవాళ వైజాగ్ వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసినదానికి సుందరకాండ ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ వినాయక చవితి రోజు రిలీజ్ అవుతుంది చాలా సంతోషంగా ఉంది ఫెస్టివల్ రోజు ఒక సినిమా రిలీజ్ అయ్యేది చాలా మంచి విషయం సో చాలా పాజిటివిటీ ఉంది అండ్ నాకు పర్సనల్ గా చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక ఫిల్మ్ చేయడం జరిగింది అండ్ అది సుందరకాండ అవ్వడం చాలా చాలా హ్యాపీ అండ్ ఒక మంచి ఎంటర్టైనర్ డెఫినెట్గా ఆడియన్స్కి వచ్చి థియేటర్కి వచ్చి చూసినప్పుడు హ్యాపీగా నవ్వుతూ బయటకు వెళ్తారు సో ఇట్స్ అ ఫ్యామిలీ ఎంటర్టైనర్ రామ్ కామ్ లవ్ అండ్ ఫన్ చాలా ఉంటుంది సో డెఫినెట్గా మీరు అందరూ వెళ్ళి థియేటర్లో సుందరకాండ సినిమా చూడాలి ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ మై ప్రొడ్యూసర్ సంతోష్ గారు ఒక మంచి సినిమా క్వాలిటీతో తీశారు ట్వంటీ సెవెన్ రిలీజ్ చేస్తున్నారు ఐ విషమ్ ఆల్ ద వెరీ బెస్ట్ ఆల్సో అండ్ మై డైరెక్టర్ వెంకటేష్ గారు ఫస్ట్ టైం డైరెక్టర్ కానీ చాలా బాగా తీశారు ఐ థింక్ డైలాగ్స్ కానీ హిస్ రైటింగ్ స్క్రీన్ పే చాలా బాగుంటుంది ఇంట్రెస్టింగ్ గా తీశారు చాలా కొత్త పాయింట్ డెఫినెట్ గా ఆడియన్స్ కి ఒక ఒక వెరైటీ అనే ఫిల్ గా ఉంటుంది This is one of my first films, and definitely it was an honor to be working with Kalaiyuthanaser and, and Sri Devi Naya and the whole crew and the cast. We have put in a lot of effort into this, and especially Venky and I still remember when i give him plenty of reasons to not believe in me and i would you know keep on doing my dialogues again and again and he still believed in me and i'm really really grateful for that he's not here with us right now but thank you for watching this thank you so much and santoshana thank you so much for making me feel so comfortable throughout the whole uh shooting and every single time he has made me feel so comfortable and this film is very close to my heart. I have um, put in a lot of effort into this. Like I had a lot of problems with the language barrier and a lot of things that had come up while we were shooting this film. And I just hope that you guys really go out and watch this film because. I really wish you guys to do that because I put in a lot of effort and all of us have put in a lot of effort into this and yes, so that's pretty much it, thank you so much and thank you so much for everyone coming here. Two years uh, back Star J7 and uh, shooting on the finish is kind of like the song sii wani promotion sa ga chesu ఈ నెల వినాయక చవితి సందర్భంగా ఆగస్ట్ ఇరవై ఏడున రిలీజ్ చేస్తున్నా మూవీని వచ్చే బుధవారం నాడు వరల్డ్ వైడ్ రిలీజ్ చేస్తున్నాం సో అందరూ మా మూవీని ఆశీర్వదించి ప్రతి ఒక్కరు చూడాలని కోరుకుంటున్నాము